హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. పంచతంత్రం 18వ భాగం విందాం. అపరీక్షిత కారిత్వం. విష్ణుశర్మ పంచతంత్రంలోని ఆఖరిదైన అపరీక్షిత కారిత్వం చెప్పసాగాడు. అపరీక్షిత కారిత్వం అంటే పరీక్షించకుండా ముందుకు ఉరకటం. విషయాన్ని శ్రద్ధగా వినకుండా, సరిగ్గా అర్థం చేసుకోకుండా, వివరంగా తెలుసుకోకుండా, ముందు వెనకలు పరీక్షించకుండా ఏ పని చేయకూడదు. చేస్తే తొందరపడి తనకు ఇతరులకు ప్రమాదాన్ని కొని తెచ్చిపెట్టుకున్న క్షురకునిలా తయారవుతారు. ఆ కథ వివరిస్తాను వినండి అన్నాడు విష్ణుశర్మ. చెప్పండి గురుదేవా అన్నారు రాకుమారులు. చెప్పసాగాడు విష్ణుశర్మ. క్షురకుని కథ. ఒకానొక నగరంలో మణిభద్రుడు అనే వైశ్యుడు ఉండేవాడు. బాగా డబ్బు ఉన్నది అతనికి. తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తిపాస్తులు కొండల్లా ఉన్నాయి. కరగవు అనుకున్నాడు. దానధర్మాలు చేస్తూ పోయాడు. కొంతకాలానికి ఆస్తులన్నీ హరించుకుపోయి దారిద్ర్యం దాపురించింది. అప్పుడు ఇలా అనుకున్నాడు అతను, ఎన్ని సుగుణాలు ఉండి ఏం లాభము? డబ్బుండాలి. డబ్బుంటేనే గౌరవం. డబ్బు లేకపోతే ఏదీ లేనట్టే. బుద్ధి, జ్ఞానము, ఓరిమి అన్నీ పోతాయి. నక్షత్రాలు లేని ఆకాశంలా వెలవెలబోతుంది పేదవాడి ఇల్లు. లేచింది మొదలు పేదవాడికి అన్నీ ఆరాటాలే. ఉప్పు లేదు, పప్పు లేదు, బియ్యం లేవు, నూనె కావాలంటూ చెప్పలేనన్ని ఆరాటాలు. ఈ ఆరాటాల్లో ఏం సాధిస్తాడతను? ఏ పని చేయబుద్ధి కాదు. అసలు బతకాలనే ఉండదతనికి అనుకున్నాడు మణిభద్రుడు. తనకి బతకాలని లేదని తెలుసుకున్నాడు. తెలుసుకుని చేయి చాచి దేహి అని అడుక్కోకుండా పస్తులుండి ప్రాణత్యాగం చేయటమే మేలనుకున్నాడు. 2 రోజులుగా పచ్చి మంచినీళ్లు ముట్టలేదు అతను. నిద్రపోసాగాడు. అప్పుడు అతనికి ఓ కల వచ్చింది. ఆ కలలో ఓ బౌద్ధ భిక్షువు కనిపించాడు అతనికి. కనిపించి ఇలా అన్నాడు అతను, ఇదే రూపంలో నేను రేపు మీ ఇంటికి భిక్ష కోసం వస్తాను. నన్ను చూస్తూనే నువ్వు ఏమాత్రమూ సందేహించకుండా మంచి బలమైన దుడ్డుకర్రతో నా తల పగలకొట్టు. నా తల మీదకి దుడ్డుకర్ర పడిన మరుక్షణము నేను బంగారు నాణాల రాశిగా మారిపోతాను. నీ దరిద్రం తీరిపోతుంది. అయోమయంగా చూడసాగాడు మణిభద్రుడు. నేనెవరనుకున్నావు? ధనలక్ష్మిని. నీ దానధర్మాలు, నీ మంచి గుణము తెలిసి నిన్ను ఇలా కరుణిస్తున్నాను అన్నాడు మళ్ళీ ఆ భిక్షువు. మాయమైపోయాడతను. తెల్లగా తెల్లారింది. మెలకువ వచ్చింది మణిభద్రుడికి. లేచి కూర్చొని రాత్రి తాను కన్నా కల గుర్తు చేసుకున్నాడు. సన్నగా నవ్వుకున్నాడు. పేదవాడికి ఇలాంటి కలలు మామూలే. అదృష్టాలని అద్భుతాలని ఆశిస్తాడు పేదవాడు. అవే కలల రూపంలో ప్రత్యక్షమైతాయనుకున్నాడు. రోగులు, బాధలో మునిగి తేలిన వాళ్ళు, కామార్తులు, మద్యం సేవించిన వాళ్ళందరికీ ఇలాంటి కలలే వస్తాయనుకున్నాడు. ఇలాంటివి పట్టించుకోకూడదనుకున్నాడు. కాలకృత్యాలు తీర్చుకొని తీరిగ్గా గుమ్మంలోకి వచ్చి నిలుచున్నాడు. అప్పుడు కనిపించాడతను. కలలో భిక్షువు కళ్ళెదుట ఉన్నాడు.
భవతి భిక్షాందేహి అంటున్నాడు. అతన్ని చూస్తూ మణిభద్రుడు ఆశ్చర్యపోయాడు. కలలో కనిపించిన భిక్షువు కళ్ళెదుట ఉన్నాడు. భవతి భిక్షాందేహి అంటున్నాడు. అతన్ని చూసి ఆశ్చర్యపోయాడు మణిభద్రుడు. అయితే రాత్రి కలలో కనిపించి ధనలక్ష్మి చెప్పిందంతా నిజమేనన్నమాట. తనని కరుణించటానికి తల్లి ఇలా భిక్షువు రూపంలో నడిచి వచ్చింది. ఇక మిగిలింది ఒకటే, భిక్షువుని లోపలికి పిలిచి దుడ్డుకర్రతో తల మీద మోదాలి. మోదితే బంగారు నాణాలే నాణాలు అనుకున్నాడు మణిభద్రుడు. రండి స్వామి, భిక్షువుని లోపలికి పిలిచాడు మణిభద్రుడు. లోపలికి వచ్చాడు భిక్షువు. కూర్చోండి. కూర్చున్నాడు భిక్షువు. మణిభద్రుడు మరికొంచెం లోపలికి నడిచాడు. అక్కడ గోడకి చేరవేసిన దుడ్డుకర్రను అందుకున్నాడు. మెల్లగా నడిచి వచ్చి భిక్షువు వెనక నిల్చున్నాడు. కళ్ళు మూసుకున్నాడు. లక్ష్మిని మనసులో ప్రార్థించాడు. తర్వాత దుడ్డుకర్ర బాగా పైకెత్తి దాంతో బలంగా భిక్షువు తల మీద మోదాడు. అంతే, భిక్షువు బంగారు నాణాల రాశిగా మారిపోయాడు. ఇదంతా చాటుగా చూసిన క్షురకుడు ఒకడు ఆశ్చర్యం నుంచి తేరుకోలేకపోయాడు. పొద్దున్నే క్షురకర్మకు రమ్మని మణిభద్రుడు అతన్ని పిలిచాడు. వచ్చాడతను. అయితే భిక్షువు వ్యవహారంలో పడి క్షురకుణ్ణి పట్టించుకోలేదు మణిభద్రుడు. బంగారం బంగారం అంటూ నాణాల్ని దోసులతో తీసి చూసుకుంటున్నాడు మణిభద్రుడు. అవును, ఎంత బంగారమో అన్నాడు అతనికి దగ్గరగా వచ్చిన క్షురకుడు. నాణాల కుప్పని కళ్ళ నిండా చూడసాగాడు. డబ్బు లేక పడ్డ కష్టాలు మర్చిపోయాడు మణిభద్రుడు. డబ్బుని చూడగానే మళ్ళీ అతనికి దాన ధర్మాలు చేయాలనిపించింది. తీసుకో, నీ దోసలతో దోసెడు నాణాలు తీసుకో చెప్పాడు మణిభద్రుడు. క్షురకుడు ఆలస్యం చేయలేదు. పెద్దగా దోసులు పట్టి పట్టినన్ని నాణాలు ఇంటికి తీసుకుని పోయాడు. తెచ్చుకున్న నాణాలతో జీవితాంతము హాయిగా బతికేయవచ్చు. దేహి అంటూ ఎవరి ముందు చేయి చాచనక్కర్లేదు. అయినా తృప్తి చెందలేదు ఆ క్షురకుడు. కుప్పలు కుప్పలుగా బంగారు నాణాలు కావాలి. కావాలంటే భిక్షువుల తల మీద దుడ్డుకర్రతో మోదాలి. అదే తన తక్షణ కర్తవ్యం అనుకున్నాడతను. తెల్లార్లు అదే పదే పదే ఆలోచించి తెల్లారగానే దగ్గరలో ఉన్న మఠానికి చేరుకున్నాడు క్షురకుడు. అక్కడ ఆచార్యుణ్ణి కలిశాడు. స్వామి, మీరు శిష్య సమేతంగా మా ఇంటికి వచ్చి భిక్ష స్వీకరించాలి అన్నాడు. పేదవాడివి, నీకెందుకంత కష్టమో ఒప్పుకోలేదు ఆచార్యుడు. భిక్షువులు రాకపోతే ఎలా? బంగారు నాణాలు ఎలా వస్తాయి? అమ్మో, భయపడ్డాడు క్షురకుడు. ఇలా అన్నాడు ఆచార్యునితో. నేను పేదవాడిలా కనిపిస్తున్నాను కానీ నిజానికి మీరు అనుకున్నట్టుగా నేనేమీ పేదవాణ్ణి కాను. నా దగ్గర మా పూర్వులు సంపాదించిన సొమ్ము చాలా ఉంది. అయితే దాన్ని నేను ముట్టుకోదలుచుకోలేదు. ఎందుకంటే వారి సంపాదన నాకెందుకని నేను పట్టించుకోలేదు. నేను సంపాదించిన దానితోనే బతకాలన్నది నా తాపత్రయము. క్షురకుణ్ణి మెచ్చుకోలుగా చూశాడు ఆచార్యుడు.
ఈ రోజేదో పండుగ అని విన్నాను. ఈ పండగ పూట మా తాతలు సంపాదించిన సొమ్మంతా మీకు దానం చేద్దామనుకుంటున్నాను. కాదనకండి, రండి స్వామి బ్రతిమలాడాడు. మఠానికి ఆ సొమ్మును వినియోగించండి, మా పూర్వీకుల ఆత్మలకు శాంతి కలిగించండి వేడుకున్నాడు. అప్పటిక కాదనలేకపోయాడు ఆచార్యుడు. శిష్య సమేతంగా క్షురకుని ఇంటికి భిక్షకు బయలుదేరాడు. ఇంటి లోపలికి పిలిచి అందర్నీ కూర్చోమన్నాడు అతను. కూర్చున్నారంతా. అదే అదునుగా దాచి ఉంచిన దుడ్డుకర్రను అందుకొని వెనగ్గా వచ్చి భిక్షువులందరి తల మీద బలంగా మోదసాగాడు క్షురకుడు. దెబ్బకి ముగ్గురు చనిపోయారక్కడే. దెబ్బని తట్టుకుని కొందరు శిష్యులు పరుగు తీశారక్కడి నుంచి. మరికొందరు దెబ్బ తినలేదు కాని క్షురకుని అకృత్యాన్ని చూసి మూర్ఛపోయారు. రక్తం కారుతూ దారంట పరుగు తీస్తున్న భిక్షువులు చూశారు రక్షక భటులు. ఏమైందేమైంది అడిగారు. జరిగిందంతా భిక్షువులు చెప్పారు. ఎందుకిలా ప్రవర్తించాడు, పదండి చూద్దాం. క్షురకుని ఇంటికి పరుగు పెట్టారు భటులు. చేరుకున్నారక్కడికి. లోపలికి ప్రవేశించి చాటుగా తొంగి చూశారు. చనిపోయిన భిక్షువుల్ని, మూర్ఛపోయిన భిక్షువుల్ని తడిమి చూస్తూ ఎవరూ ఎంతకీ బంగారు నాణాల రాశిగా మారకపోవటాన్ని అంతు చిక్కక కన్నీళ్లు పెట్టుకుంటున్న క్షురకుణ్ణి బంధించారు. న్యాయాధికారి ఎదుట నిలబెట్టారు. ఎందుకింత ఘోరానికి పాల్పడ్డావు అడిగాడు న్యాయాధికారి. చేసింది ఘోరమని ఇప్పుడు తెలుస్తోంది ప్రభు, కానీ అప్పుడు అలా అనుకోలేదు. దుడ్డుకర్రతో మోదితే వారంతా బంగారు నాణాల రాసులైతారనుకున్నాను. మణిభద్రుడి ఇంట అలాగే జరిగింది అన్నాడు క్షురకుడు. మణిభద్రుణ్ణి హాజరుపరచండి ఆజ్ఞాపించాడు న్యాయాధికారి. హాజరుపరిచారతన్ని. ఏంటయ్యా, నువ్వు భిక్షువు తలమోదావా, ఎందుకలా చేశావు అడిగాడు న్యాయాధికారి. దానధర్మాల కారణంగా తాను పేదవాడు కావటము, చనిపోవాలనుకోవటము, ఆ రాత్రి కలలో ధనలక్ష్మి భిక్షువు రూపంలో కనిపించటము జరిగిందంతా చెప్పుకువచ్చాడు మణిభద్రుడు. నిజం చెప్పినందుకు అతన్ని మెచ్చుకొని ముగ్గుర్ని దుడ్డుకర్రతో మోది హత్య చేసినందుకు క్షురకునికి యావజ్జీవ కారాగార శిక్ష విధించాడు న్యాయాధికారి. మణిభద్రుణ్ణి గుడ్డిగా అనుసరించాడే కాని భిక్షువు ఎందుకలా బంగారు నాణాలు పోగయ్యాడన్నది తెలుసుకోలేదు క్షురకుడు. ముందు వెనకలు చూసుకోకపోతే ముప్పు మనకే అన్నాడు న్యాయాధికారి. అంతలోనే మళ్ళీ ఇలా అన్నాడు. కోరిక సాధించాలన్న తాపత్రయాన్ని పెంచుతుందే కాని దేనిని దీర్ఘంగా ఆలోచించనీయదు. ఆలోచిస్తే నెత్తికి చక్రం ఎందుకు చుట్టుకుంటుంది? చక్రం చుట్టుకోవటం ఏమిటి ప్రభు, ఏంటా కదా అడిగారు రక్షక భటులు. న్యాయాధికారి చెప్పసాగాడు ఇలా. అంతులేని అత్యాస కథ. పూర్వము అవంతి నగరంలో ఒక మఠం ఉండేది. అందులో భైరవానందుడు అనే యోగి ఉండేవాడు. అడిగిన వారి కోరికలు తీరుస్తాడని అతనికి పెద్ద పేరు. ఓ నలుగురు యువకులు అతన్ని ఆశ్రయించారు. మహాత్మా, పేదరికాన్ని దరిద్రాన్ని భరించలేక పుట్టిన ఊరిని వదిలి మీ దగ్గరికి చేరుకున్నాం. తమ దగ్గర అద్భుత శక్తులు ఉన్నాయని విన్నాం. ఏదో శక్తిని ప్రసాదించి మా పేదరికాన్ని పోగొట్టండి అని వేడుకున్నారు.
పదే పదే వారలా వేడుకోవటంతో యోగి అనుగ్రహించాడు. తన దగ్గర బీజాక్షరాలతో ఉన్న 4 రాగి రేకుల్ని తీసి వారికిచ్చాడు. వత్సల్లారా, వీటిని పట్టుకుని మీ నలుగురు ఉత్తర దిశగా ప్రయాణించండి. అలా ప్రయాణించగా ప్రయాణించగా మీలో అల్పసంతోషి చేతిలోని రేకు ముందు కింద పడిపోతుంది. రేకు ఎక్కడైతే క్రింద పడుతుందో అక్కడ తవ్వి చూడండి, మీకు నిధి లభిస్తుంది. దానిని నలుగురు పంచుకోండి, మీ దరిద్రము పేదరికము పటాపంచలైతుంది అన్నాడు యోగి. మహాప్రసాదం అన్నారు యువకులు. ఆ నిధి చాలదనుకుంటే మిగిలిన వారు ఇంకా ముందుకు ప్రయాణించి మీ మీ అదృష్టాలను పరీక్షించుకోండి అన్నాడు. ఓహో అద్భుతం అన్నారు యువకులు. రాగిరేకుల్ని తలా ఒకటి పట్టుకుని అక్కడి నుంచి ముందుకు నడిచారు. ఉత్తరాభిముఖంగా ప్రయాణించసాగారు. కొద్ది దూరం ప్రయాణించాక అప్రయత్నంగానే ఒకరి చేతిలోని రాగిరేకు క్రింద పడిపోయింది. చిత్రంగా బాణంలా అది నేలలోకి దూసుకుని పోయింది. అక్కడ తవ్వి చూశారంతా. ఎర్రటి రాగిలోహపు ముద్దలతో ఉన్న పెద్ద పాత్ర బయటపడింది. చాలిది మనకు చాలు, నలుగురం పంచుకుందాము అన్నాడు తామ్రసిద్ధి. దీన్ని అమ్ముకుంటే చెప్పలేనంత డబ్బు వస్తుంది, జీవితాంతము హాయిగా బతికేయొచ్చు అన్నాడు మళ్ళీ. మిగిలిన ముగ్గురు వినలేదు. రాగితో తృప్తిపడటం అవివేకం. యోగి ఏమన్నాడు? ముందుకు ప్రయాణించి ఎవరి అదృష్టం వారు పరీక్షించుకోండి అన్నాడు. పరీక్షించుకుంటాం, మేము ముందుకు వెళ్తాము అన్నారు ముగ్గురు. ముందుకు నడిచారు. రాగితో సంతృప్తి చెందిన వ్యక్తి పాతరను తవ్వుకొని సంచుల్లో నింపుకొని వెనుతిరిగాడు. ప్రయాణిస్తూ ఉండగా ముగ్గురిలోని ఒకడి చేతిలోని రాగిరేకు అప్రయత్నంగా క్రిందపడి భూమిలోనికి బాణంలా చొచ్చుకొని పోయింది. అక్కడ తవ్వి చూశారంతా. వెండి దొరికింది వారికి. వెండి ముగ్గురం పంచుకుందాం రండి అన్నాడు రజతసిద్ధి. మన జీవితాలకి ఇది చాలు అని మురిసిపోయాడు. నువ్వు ఈ వెండితో తృప్తిపడు, మేం ముందుకు నడుస్తాం, బంగారం దొరుకుతుందని ఆశగా ఉంది అన్నారు మిగిలిన ఇద్దరు మిత్రులు. భోగం అనుభవించాలంటే బంగారమే దొరకాలి అన్నారంతలోనే. వెళ్ళిపోయారు అక్కడి నుంచి. వెండిని నిండుగా సంచులకెత్తుకుని వెనుకకు తిరిగాడు రజతసిద్ధి. బంగారం కోసం ఆశపడుతూ మిత్రులిద్దరూ కొంత దూరం ప్రయాణించారో లేదో అందులోని ఒకని చేతిలోని రాగిరేకు అప్రయత్నంగా క్రిందపడి శరవేగంతో భూమిలోకి చొచ్చుకొని పోయింది. అక్కడ తవ్వి చూశారిద్దరు. అనుకున్నట్టే వారికి అక్కడ బంగారం దొరికింది. దొరికిన కాడికి రాగి వెండితో మన మిత్రులిద్దరూ తొందరపడి వెనుదిరిగారు. కొంచెం ఓపిక పట్టి ఉంటే బంగారాన్ని చేజెక్కించుకునేవారు. ఏం చేస్తాం, ఎవరి అదృష్టం వారిది. రా, మనిద్దరము బంగారాన్ని పంచుకుందాం, సమానంగా వాటాలు వేసుకుని మూటలు మోసుకుని పోదాము అన్నాడు స్వర్ణసిద్ధి. ఈ బంగారం మనకే కాదు, మన పిల్లలకి, వారి పిల్లలకి, వారి వారి పిల్లలకి అందరికీ సరిపోతుంది. మనము సర్వసంపన్నులం, అనుమానం లేదు అన్నాడు మళ్ళీ.
అతని మాటలు పట్టించుకోక ఏదో ఆలోచనలో పడ్డాడు పేరాస. ఇంకొంచెం శ్రమ తీసుకుని ముందుకు నడిస్తే రత్న నిక్షేపం లభిస్తుంది. వెలకట్టలేని ఆ నిక్షేపం ముందు ఈ బంగారం ఎంత? దీనిని వద్దనుకోవటమే శ్రేయస్కరం అనుకున్నాడు అతను. ఏమిటి మిత్రమా ఆలోచిస్తున్నావు? రా, బంగారాన్ని పంచుకుందాము. ఆలోచన నుంచి తేరుకున్నాడు పేరాస. ఇలా అన్నాడు, నాకీ బంగారంలో వాటా వద్దు, మొత్తం అంతా నువ్వే తీసుకో. నాకింకా ముందుకు వెళ్లాలని ఉంది. అతని అత్యాశకి ఆశ్చర్యపోయాడు స్వర్ణసిద్ధి. చూడు మిత్రమా, మనకు రాగిరేకులను ప్రసాదించిన యోగి మొదటి నిధితోనే తృప్తి చెందమన్నాడు. నలుగురికి అది సరిపోతుందన్నాడు. మనం వినలేదు. బంగారం కోసం వచ్చాము, దొరికింది, చాలిది. రా, పంచుకొని హాయిగా ఇళ్ళకి వెళ్ళిపోదాము. రాను. అత్యాశ మొదటికే మోసం అంటారు. నా మాట విను, రా బ్రతిమలాడాడు స్వర్ణసిద్ధి. వినలేదతను. ముందు రత్నరాసులు ఉంటాయి, బంగారం తర్వాత రత్నాలే దొరికేది. వాటికి ముందు ఈ బంగారం ఎంత? ఈ బంగారాన్ని వదిలే, నాతో పాటురా, రత్నాలు చేజిక్కించుకుందాము అన్నాడు పేరాస. నాకీ బంగారం చాలు, నాకెలాంటి రత్నాలు వద్దు, నేను రాను. నీ కర్మ. నా కర్మకేం గాని నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళిపోతున్నానని బాధగా ఉంది అన్నాడు స్వర్ణసిద్ధి. నువ్వేం బాధపడకు, వస్తాను అంటూ పరుగుదీశాడు అక్కడి నుంచి పేరాస. చూస్తుండగానే కనుమరుగైపోయాడు. పరుగుదీస్తున్న మిత్రుణ్ణి చూసి ఇలా అనుకున్నాడు స్వర్ణసిద్ధి, ఎవరి కర్మకు ఎవరు కర్తలు? పరుగుదీస్తున్న పేరాస చేతిల్లో నుంచి అప్రయత్నంగా రాగిరేకు క్రింద పడింది. అక్కడ తవ్వనవసరం లేకపోయింది. రేకు పడగానే భూమి రెండుగా చీలి దారి చేసింది. ఆ దారెంట నడవసాగాడు పేరాస. రత్నరాసుల కోసము ఒళ్లంతా కళ్ళు చేసుకుని చూడసాగాడు. అలా చూస్తూ ఉంటే ఒకచోట ఒక వ్యక్తి కనిపించాడు అతనికి. రక్తం చిమ్ముతున్న శరీరంతో ఉన్నాడు ఆ వ్యక్తి. ఒక పెద్ద చక్రాన్ని తల మీద మోస్తున్నాడు. అతని తలని ఇరుసుగా చేసుకుని ఆ చక్రం తిరుగుతోంది. చిత్రంగా ఉందే అనుకుంటూ అతన్ని సమీపించాడు పేరాస. ఎవరు స్వామి మీరు? మీ నెత్తిన ఆ చక్రం ఏమిటి అని అడిగాడు. సమాధానంగా ఆ వ్యక్తి తన తల మీద చక్రాన్ని తీసి యువకుడి నెత్తి మీద పెట్టాడు. పెట్టిన మరుక్షణము ఆ చక్రము అతని తలని ఇరుసుగా చేసుకుని తిరగసాగింది. భరించలేని నొప్పిని కలుగజేసింది. తట్టుకోలేకపోయాడు పేరాస. ఏమిటి స్వామి ఇది? ఇది నా తల మీద పెట్టారేంటి? ఈ బాధను భరించలేకుండా ఉన్నాను. తీయండి స్వామి, నా తల మీద నుంచి దీనిని తొలగించండి బ్రతిమలాడాడు పేరాస. సమాధానంగా నవ్వాడు ఆ వ్యక్తి. ఎందుకు స్వామి నవ్వుతున్నారు? ఎందుకంటే నీలాగే రత్నరాసుల మీద ఆశతో ఒకప్పుడు నేను ఇక్కడికి వచ్చాను. అప్పుడు ఈ చక్రాన్ని నెత్తిమీద మోస్తూ ఓ వ్యక్తి కనిపించాడు నాకిక్కడ. నీలాగే ఆ వ్యక్తిని అడిగాను. సమాధానంగా తను మోస్తున్న చక్రం నా మీద పెట్టి బతుకు జీవుడా అనుకుంటూ వెళ్ళిపోయాడు ఇక్కడి నుంచి. బాధను అలా తప్పించుకున్నాడు. నేను ఇప్పుడు చేసింది ఇదే, సెలవు అన్నాడు ఆ వ్యక్తి. ముందుకు నడిచాడు.
తల తిరిగి నొప్పి పెడుతున్నా రత్నాల మీద ఆశ చావలేదు పేరాస. వెళ్ళిపోతున్న వ్యక్తిని కేకేశాడిలా, ఇదిగో, అసలు ఇక్కడ రత్నరాసులున్నాయా? ఇంకొక మాట, నీవెప్పటినుంచి ఈ బాధను భరిస్తూ ఉన్నావిక్కడ అని అడిగాడు. నేను త్రేతాయుగం నాటి వాణ్ణి. శ్రీరాముడు రాజ్యం చేస్తున్నప్పుడు వాణ్ణి. రామరాజ్యంలో ఏ లోటు లేకపోయినా అత్యాశతో ఇక్కడికి వచ్చాను. కుబేరుడు ఇక్కడ దాచి ఉంచిన రత్నరాసుల్ని చేజిక్కించుకుందాం అనుకున్నాను. అయింది కాదు అన్నాడా వ్యక్తి. తిరుగుతున్న చక్రంతో పాటుగా తిరుగుతున్న తన తలను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తూ పేరాస ఇలా అడిగాడు. రత్నరాసుల సంగతి చెప్పలేదు. అదుగో అటు చూడు, చూపించాడు ఆ వ్యక్తి. చూశాడు పేరాస. కోటి సూర్యబింబాల్ని కుప్పబోసినట్టుగా మెరుస్తున్నాయి చూడు, అవి వజ్రాలు. వాటి పక్కనున్నవి వైఢూర్యాలు. అదుగో అవి పుష్యరాగాలు. వాటి పక్కనున్నవే మరకత మాణిక్యాలు. వాటిని చూస్తూ ఆనందించు, అంతే. ముట్టుకున్నావో మరింతగా హింసపడాల్సొస్తుంది. ఎవరూ వాటిని చేజిక్కించుకోకుండా ఉండేందుకే ఈ చక్రాన్ని ఇక్కడ కాపలాగా పెట్టాడు కుబేరుడు, చెప్పాడు ఆ వ్యక్తి. త్రేతాయుగము రాముని కాలం నాటి వాడినంటున్నావు, ఇప్పుడేమో ఇది కలియుగం. వత్సరాజు ఉదయనుడు పరిపాలిస్తున్న రోజులవి. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎలా ఉన్నావిక్కడ? నీకు మరణం లేదా? అడిగాడు పేరాస. లేదు, చక్రభ్రమణంతో అనుక్షణము మరణయాతన అనుభవిస్తూ బ్రతకాల్సిందే. నాకే కాదు, నీకు మరణము ఉండదిక్కడ. మరణమే కాదు, ఆకలి దప్పులు కూడా ఉండవు, చెప్పాడు ఆ వ్యక్తి. మరి నాకు విముక్తి ఎప్పుడు? నీలాగే అత్యాశతో రత్నరాసుల కోసం ఇక్కడికి వచ్చిన వానికి ఆ చక్రాన్ని కానుకగా సమర్పించి తప్పుకో, అప్పుడే నీకు విముక్తి. అందాక నీకు ఈ నరకయాతన తప్పదు అన్నాడు ఆ వ్యక్తి. తేలిగ్గా చేతులూపుకుంటూ ఆనందంగా వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. రత్నరాసుల కోసం పరుగుదీసిన మిత్రుడు ఆ రాసుల్ని సాధించాడా? సాధించకపోతే దొరికిన బంగారంలో సగభాగం ఇచ్చి ఆదుకుందామన్న తలంపుతో అతన్ని వెదుక్కుంటూ అక్కడికి వచ్చాడు మొదటి మిత్రుడు. నెత్తిమీద చక్రంతో తిరిగిపోతున్న పేరాసను చూసి, అతని శరీరం మీద ధారలు కడుతున్న రక్తాన్ని చూసి నిర్ఘాంతపోయాడు. ఏమిటిది మిత్రమా? జాలిపడ్డాడు. జరిగిందంతా చెప్పుకొచ్చాడు పేరాస. చదువుకున్నావు కానీ వివేకం లేకుండా పోయింది. సింహకారకులు అని ఒక కథ ఉంది. ఆ కథలో చదువుకున్న అవివేకంతో కీడు తెచ్చుకున్న మిత్ర బృందంలా తయారయ్యావు నువ్వు అన్నాడు సర్వసిద్ధి. ఏంటా కదా, దయచేసి చెప్పు. కథ వింటుంటే ఈ బాధ మర్చిపోవచ్చు అడిగాడు పేరాస. స్వర్ణసిద్ధి చెప్పసాగాడిలా. సింహకారకుల కథ. అనగనగా ఓ అగ్రహారం. ఆ అగ్రహారంలో మనలాగే నలుగురు మిత్రులు ఉండేవాళ్ళు. నలుగురిలో ముగ్గురు బాగా చదువుకున్నవారు. విజ్ఞాన శాస్త్రము వారికి తెలిసినట్టుగా వేరెవరికీ తెలియదు. నాలుగోవాడు ఇందుకు భిన్నం. వాడికి చదువబ్బలేదు. ఆటపాటలతోనే కాలాన్నంతా గడిపేశాడు అతను. అయితే మంచి లోకజ్ఞానం సంపాదించాడు. ఈ నలుగురు డబ్బు సంపాదించేందుకు దేశాటనకు బయలుదేరారు. తమతో చదువబ్బని వాడు రావటం చదువుకున్న ముగ్గురిలో మొదటివాడికి నచ్చలేదు.
నీకు చదువులేదు, చదువులేనివాడు డబ్బు సంపాదించడం అసాధ్యం. మేము చదువుకున్న వాళ్ళం, డబ్బు సంపాదిస్తాం. మేము డబ్బు సంపాదిస్తే మాతో కలిసి వచ్చిన అదృష్టానికి నీకు డబ్బు వాటాగా ఇవ్వాల్సి వస్తుంది. అలా ఇవ్వటం నాకు ఇష్టం లేదు, నువ్వు రావద్దు అన్నాడు. నిజమే, నువ్వు డబ్బు సంపాదించలేవు. మేము సంపాదిస్తే అందులో నీకు వాటా ఇవ్వాలి. ఇవ్వటం మాకిష్టం లేదు. అందుకని నీకెందుకు శ్రమ, మాతో రాకు అన్నాడు రెండోవాడు. తప్పురా, చిన్నప్పటినుంచి మన నలుగురం స్నేహితులం. స్నేహితులం మన తర్వాత నీకు చదువు లేదు, మేం సంపాదించిన దానిలో నీకు వాటా ఇవ్వటం మాకిష్టం లేదు లాంటి మాటలు మాట్లాడుకోకూడదు. వాణ్ణి రానియండి, తోడుగా ఉంటాడు. తోడుగా ఉన్నందుకైనా సంపాదించిన దానిలో వాడికి వాటా ఇద్దాము అన్నాడు మూడోవాడు. లేదు లేదని ఎంతసేపు వాదించినా ఒప్పుకోలేదతను. దాంతో తప్పింది కాదు. నాలుగో వాణ్ణి కూడా వెంటపెట్టుకుని అంతా దేశాటనకు బయలుదేరారు. దేశాటనకు బయలుదేరిన నలుగురు మిత్రులకి మార్గమధ్యంలో ఓ అడవి ఎదురైంది. అడవిలో సింహానికి సంబంధించిన ఎముకలు కనిపించాయి. వైజ్ఞానికుల్లో మొదటివాడు ఆ ఎముకల్ని చూస్తూనే సంబరపడిపోయి ఇలా అన్నాడు. ఇప్పుడు చూడండి నేనేం చేస్తానో. ఇవి సింహం ఎముకలు కదా, వీటిని ఎంచక్కా పేర్చి అస్థిపంజరాన్ని తయారు చేస్తాను. పంజరాన్ని చూస్తూనే మీరే అంటారు అచ్చం సింహంలా ఉందని. చెప్పినట్లుగానే అతను అస్థిపంజరాన్ని తయారు చేశాడు. తనేం తక్కువ తినలేదన్నట్టుగా రెండోవాడు ఆ అస్థిపంజరానికి రక్తమాంసాలు నింపాడు, చర్మాన్ని తొడిగాడు. మూడోవాడు తన ప్రతిభను కనబరిచేందుకు కదలక బొమ్మలా ఉన్న సింహానికి ప్రాణం పోస్తానన్నాడు. వద్దంటే వద్దన్నాడు లోకజ్ఞానం మాత్రమే కలిగిన నాలుగోవాడు. ఎందుకొద్దు? ఎందుకొద్దంటే దీనికి ప్రాణం పోసామనుకో నిజం సింహం అయిపోతుంది. సింహం అయిపోయిన మరుక్షణము అది మనల్ని తినేస్తుంది. చేజేతులా ప్రాణాల్ని ఎందుకు పోగొట్టుకోవటం? వద్దు, నా మాట విను, దీనికి ప్రాణం పోయొద్దు. పదండి పోదాం ఇక్కడి నుంచి. రాక రాక వచ్చిన అవకాశాన్ని వదులుకోమంటావేంటి? నా విద్య ఎలాంటిదో చూపించవద్దా? భలేవాడివే, తప్పుకో అన్నాడు మూడోవాడు. అవునవును, అతని విద్యను అతను ప్రదర్శించని చూద్దాము వత్తాసు పలికారు వైజ్ఞానికులు. ఈ బొమ్మ సింహము ప్రాణం పోసుకొని నిజం సింహం అయితే దానిని తీసుకుని వెళ్ళి మహారాజుకు చూపిద్దాం. ఎలా రూపుదిద్దుకున్నది వివరించి చెబుదాం. రాజు మెచ్చుకుని బహుమతులిస్తే ఇంకేముంది, పడ్డ కష్టానికి ఫలితం దక్కినట్లే అన్నారు. పొయ్యి, ప్రాణం పొయ్యి అని ప్రోత్సహించారు. ఆగండి ఆగండి అన్నాడు లోకజ్ఞాని. నేను ఆ చెట్టెక్కి కూర్చుంటాను, అప్పుడు ప్రాణం పోయండి, అందాక ఆగండి అన్నాడు. గబగబా చెట్టెక్కి కూర్చున్నాడు. పిరికి నవ్వుకున్నారు వైజ్ఞానికులు. మూడోవాడు తన ప్రతిభనంతా రంగరించాడు. బొమ్మ సింహానికి ప్రాణం పోశాడు. అంతే, సింహం ఒక్కసారిగా జూలు విదిల్చింది, పెద్దగా గర్జించింది. తమ పైకి వస్తున్న సింహాన్ని చూసి భయంతో పరుగందుకున్నారు వైజ్ఞానికులు. వారి వెంటపడింది సింహం. ముగ్గుర్ని చంపి తినేసింది. ముగించాడతను.
నెత్తిమీది చక్రాన్ని అదుపు చేసుకునేందుకు ప్రయత్నిస్తూ పేరాస ఇలా అన్నాడు. ఈ కథ చెప్పి నన్ను చదువుకున్న మూర్ఖునిగా, బుద్ధిహీనుడిగా జమకట్టావు. దీనికి నేనేం బాధపడను. కానీ ఒక విషయం తెలుసుకో మిత్రమా, దేనికైనా దైవం అనుకూలించాలి. దైవం అనుకూలిస్తేనే బుద్ధి వికసిస్తుంది. అనుకూలించలేదనుకో అంతే సంగతులు. దైవం అనుకూలిస్తే అల్పబుద్ధులైనా రాణిస్తారు. అనుకూలించకపోతే బుద్ధిశాలురు కూడా భంగపడతారు. దీనికి సంబంధించి రెండు చేపల కథ ఒకటి ఉంది, చెబుతాను విను అంటూ చెప్పసాగాడు అతను. రేపు రెండు చేపల కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.